ఆమె ఎక్కడ కూర్చొని ఇస్తుందా?
ఎలా ఉంది నాన్న ఎక్స్పీరియన్స్?
ఎలా ఉంది సార్?
రకరకాలుగా ఉంది మాస్టర్.
పాడుమా, పాడు గజాలా.
పాడు.
పాడు ఒకసారి, పాడుమా.
పాడమంటే పాడేదే పాట కాదు. అక్కడ వెళ్ళాక 10 రూపాయలు అంటే ఎందుకు అడుగుతాడు?
పాప చాలా ఇంటెలిజెంట్.
నీ నాన్న కూతురి.
చెల్లి కూడా నాన్న కూతురు. అనుకున్న సరిపోదు, మంచిగా ఉన్నదాన్ని ఇది చేశాడు. పూర్వీ, అది ఎందుకు తీసుకెళ్తున్నావు మొక్క చెప్పు, అక్కడికి వెళ్ళు.
నాకేం తెలుసుమా, నాకు తెలియదు. నాన్న
హరితహారం అని చెప్పారు.
హరితహారానికి
మళ్ళా మనం తిరిగి ఇచ్చేస్తారా? ఈరోజు రోజు వస్తా బోల్డ్ వస్తాయి.
ఇంకెవరో అక్కడ పెడతారే, బోల్డ్ పూలు పోతాయి.
రోజు వెళ్ళినాడు ఒక పువ్వు కోసుకొని మ్యామ్కి ఇవ్వాలి పూర్విక.
అప్పుడు అక్కడ పిఈ టీచర్స్ ఉంటారు, ఎందుకు వస్తామని చెప్తే ఏం చెప్పాలి?
I love you madam అని చెప్పాలి.
చెప్పు నాన్న.
ఇప్పుడు చెప్పు, ఏదా అంటున్నావు?
ఏం దోశ తింటా?
చెప్పు నువ్వే పేర్లు.
మామూలు దోశ, మిల్లెట్ దోశ?
మిల్లెట్ దోశ, మిలియన్ దోశ అన్నా?
మిల్లెట్ దోశ.
మిల్లెట్స్ దోశ వేసేయాలి, మిలియన్ దోశ.
సరే.
ఈరోజు మన ఇంటికి ఎవరు గెస్ట్ వచ్చారు?
వచ్చారు.
ఎవరు? ఎవరి గెస్ట్? ఎవరండి? ఎవరండి? వాళ్ళ చెల్లి కోసం పాపం అదే పనిగా వచ్చింది, ఎత్తుకోవాలి అని.
ఆమె ఎక్కడ కూర్చొని ఇస్తుందా?
ఎలా ఉంది నాన్న ఎక్స్పీరియన్స్?
ఎలా ఉంది సార్?
రకరకాలుగా ఉంది మాస్టర్.
అలా ఊపద్దు, అదే ఊపిడి అలవాటు అయితే నువ్వు ఆ ఊపిడి అలవాటు చేస్తావు.
కూర్చొని పని లేగాలి లేగాలి.
లే.
లే తిరుగు.
Running ready start to camera.
అంతే. ఎలా తిరగడమే ఇంకా ఎత్తుకొని.
అంతే, ఎత్తుకోవాలి. ఆ ఫీల్ రావాలి నడిచేటప్పుడు, ఆ ఊపిడి రావాలి.
అవునా? అంటే మళ్ళీ ఎత్తుకోవడం.
నెక్స్ట్ టైం వస్తావా నానా? అయినా వస్తావా?
పిన్ని, నాకు ఎగ్జామ్స్ ఉంది పిన్ని, కుదరదు పిన్ని అంటది.
అదేదో సామెత ఉంటది మా, ఎంత కొట్టినా చావని పామని ఏదో ఒకటి ఉంటది.
ఆహా, చింత తెచ్చినా పులుపు సావదు అంటారే, ఏదో ఇంకోటి ఏదో అంటారు.
హిత్వి చాలా పెద్ద చెల్లి.
పెద్ద చెల్లి.
ఆమెకి కూర్చున్న ఎలా ఉంటుందో, నడిస్తే ఎలా ఉంటుందో అన్ని తెలుసు.
సరే, నీకు రెస్ట్ దొరికింది పద, ఈరోజు చాలా పని ఉంది మనకి.
రెస్టే లేదు, ఇక్కడి నుంచి బోల్డు పని ఉందమ్మా.
అదే అంటున్నా, ఎవరో స్పెషల్ గెస్ట్ వచ్చారు.
ఇయ్య బాల్కనీలోకి వెళ్ళు.
బాల్కనీలో పెట్టు.
బాల్కనీలోకి వెళ్ళు. నో నో నో, బాల్కనీ.
ఈమె ఎప్పుడు వచ్చింది?
ఈరోజే నీకోసం వచ్చింది.
అబ్బో, నా కోసం అంత లేదు. వాళ్ళ ఈమె నువ్వు వస్తావు, ఆమెని ఎత్తుకోవడం అలవాటు చేస్తావు, మంచిగా వెళ్ళిపోతావు. ఇక్కడ వీళ్ళు బాధపడాలి కదా.
కాదు, అప్పటి నుంచి ఎత్తుకోవాలి ఎత్తుకోవాలి చిన్న తల్లిని అంటున్నావు. ఆ?
అవి ఎత్తుకోవద్దక్క, హీట్ కదా మనది.
మరి చిన్నపిల్లల్ని ఎత్తుకోపోతే ఎట్లా అమ్మా? అట్లా కింద వదలలేం కదా. అమ్మా డోరేమా.
పడుకోబెట్టాలి మంచిగా.
ఆ?
ఆడుకుంటది.
సరే, ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, ఉయ్యాలేసి మంచిగా పడుకోబెట్టు.
అమ్మో, ఏడుస్తుంది.
ఆ మంచిగా పడుకోబెట్టు.
ఘోరంగా ఉంటది. మంచిది నాలాగా.
ఇటు చూసి చెప్పా మాట.
ఏ రిత్విక, మన ఇద్దరం మంచి వాళ్ళం కదా.
అది నిద్రపోయినప్పుడు మంచిదే, మెలకువగా ఉన్నప్పుడే విశ్వరూపం చూపిస్తుంది.
ఇలా అయితే పడుకుంటది ఈమె, ఇలా పడుకోబెడితే అసలు పడుకో.
లేదు, ఇలానే పడుకుంటా షోల్డర్ పైన.
పడుకుంటది. ఇదే కావాలి. ఇట్లా ఎంతసేపు అన్న ఎత్తుకోండి.
అయినా ఇప్పుడే స్నానం చేసింది కదా, అందుకే ఫ్రెష్ గా ఉంది.
ఎవరైనా ఎత్తుకుంటానంటే వచ్చేసేయండి మధు అక్క వాళ్ళ ఇంటికి ఫ్రీగా. రోజు ఎత్తుకొని అక్కడికి ఇక్కడికి ఎంత దింపినా తిరుగుతుంది. ఆకలి ఉండదు, ఇంకా తాగుడు ఉండదు.
నువ్వు వచ్చావని పాపం రియో కూడా అక్కడ ఉన్నాడమ్మా. వాడు అనుకుంటాడు, ఈమె ఎప్పుడు వచ్చినా నన్ను ఇక్కడ పెడతారు, నేను ఏం చేశాను అసలు, నేను ఏ రోజన్నా ఏమన్నా చేశానా? అంగ చూడు అలిగాడు.
ఏం చేస్తావు వచ్చి మీద నాకుతావు కొడుతావు.
ఏం లే పాపం, వచ్చి హాయ్ చెప్తాడు.
భయం వేస్తుంది, ఆ హడావిడియే భయం వేస్తుంది ఘోరంగా.
ఆవిడ అడిగిందా నేను పాట పాడమని?
ఆవిడ పాట పాడితేనే పడుకుంటది.
ఆ పాట పాట పాడి అలా అలవాటు చేసేసింది నాన్న. ఆ పాడితేనే కానీ పడుకోదు. మళ్ళీ పాడేటప్పుడు ఆయాస పడిపోతా అవసరమా? అది మామూలుగా అట్లా అంటే పడుకుంటది.
మరి ఇప్పుడు వరకు తిప్పే పడుకుందా?
నీ సింగింగ్ అలవాటు అయిపోయింది నీ వాయిస్కి. నేను పాడితే మళ్ళీ పడుకోదు, మరి నీ వాయిసే కావాలి. అలా ఉంటది. నువ్వు కూడా పాట నేర్చుకో, నేర్చుకొని నువ్వు కూడా పాడు.
పాడొకసారి సాంగ్.
పాడు పాడుమా, పాడు గజాలా.
పాడు.
పాడు ఒకసారి, పాడుమా. చిన్న లిరిక్ వేసుకో.
లాలీజో, లాలీజో, కన్నాజో, చిన్ని రాజుకు లాలీజో. ఈ పాట అంతా పాడితేనే కానీ ఆవిడ గారు పడుకోవాలి.
అంత రియాక్షన్ వద్దులే అమ్మా.
ఏంటిది?
అది పూరి వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దాం ఏంటనేది.
నువ్వు పక్కలేదు, ఐదుగురు నుండి వచ్చేసి తీసి
స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దాం ఏముందా అనేది.
సరే.
పక్కన పెట్టు. నిన్న ఒకటి వచ్చింది, అది కూడా ఓపెన్ చేయాలి.
తీయలేదు అది.
తీయలేదు. పూర్వి వచ్చిన తర్వాత చేద్దాం. ఎవరి సింగరు? లేగరియో.
గట్టిగా పాడు, గట్టిగా గట్టిగా పాడు.
వాడా ఎవరి ఫోన్ అది?
కొత్త ఫోన్ నానా ఇది?
అబ్బా నీదా?
నీదా?
నీ నాది. మమ్మీ నాకు
నీదే తీసుకో. నాది నాన్న కొత్త ఫోన్,
ఎవరిచ్చిందా?
తప్పుకొచ్చిన.
అని చెప్పు.
నాది కాదు, మమ్మీ నక్కది,
ఎవరిది? ఎప్పుడు కొన్నది?
మొన్న ఎప్పుడో కొనుక్కుంది. బంతిపూలు విడిపూలు ఉన్నాయనుకో, 100 రూపాయలు చెప్పారనుకో, 60 రూపాయలకి అడుగు. 60 రూపాయలకి ఇవ్వకపోతే 70 రూపాయలు అను, లేదంటే లాస్ట్ 80 రూపాయలకి ఒక కేజీ విడిపూలు తీసుకురా. ఒక హాఫ్ కేజీ వచ్చి రెడ్ కలర్, ఒక హాఫ్ కేజీ వచ్చి ఎల్లో కలర్, అర్థమైందా? తర్వాత దండలు వచ్చి 30 రూపాయలు చెప్పారనుకో, 15 రూపాయలకి అడుగు.
అక్కడ చౌకగా ఉంటాయి.
అక్కడ చావకే ఉంటదిరా.
మా అక్కడ వెళ్ళాక 10 రూపాయలు అంటే ఎందుకు అడుగుతాడు?
పాప చాలా ఇంటెలిజెంట్.
10 రూపాయలు అంటే ఇంక అడక్కు, గమ్మున తెచ్చే. అర్థమైందా?
కాదు, 1 రూపాయలు అడుగు.
ఏ మోర 15 రూపాయలు అట్లా ఉందిరా, అలా ఉంటే 20 మూరలు తీసుకురా. గుచ్చిన పూలు దండలు తీసుకురా, గుచ్చలేని వచ్చి కేజీ తీసుకురా.
బషీర్ ఉంటాడు.
ఆడుంటాడు బేరవాడరా, నీకు రాదా?
మంచోడు అరమంటున్నాను బేరం.
సో మా మమ్మీనే వచ్చింది కదా ఈరోజు, మా అక్క కొన్ని పంపించింది. యాక్చువల్గా పూర్విక స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి వచ్చిన తర్వాత రికార్డ్ చేద్దామని చెప్పి వెయిట్ చేశాను. ఫైనల్లీ పూర్విక వచ్చింది,
అమ్మ ఇవన్నీ ఏంటి?
చూపిస్తా.
ఇవంటే డ్రెస్సెస్. ఓకే,
ఇదైతే నీకు ఒక సర్ప్రైజ్ నానా,
నాకా?
నీకు ఒక సర్ప్రైజ్. అయితే ఇప్పుడు కాదు, ఇది చూపించిన తర్వాత ఇది చూపిద్దాం.
ఓకే,
సో ఫస్ట్ మా అక్క అయితే గోరింటాకు పంపించింది.
నాకు ఇలా చేసి మళ్ళీ వస్తుంది.
పూర్వికి గోరింటాకు అంటే చాలా ఇష్టం, అందుకే గోరింటాకు పంపించింది. అండ్ చంటిదాని కోసం ఒక ఫ్రాక్ కుట్టించింది.
ఓ వావ్, అమ్మ నాకు పెద్దవే కదా.
ఇదొక ఫ్రాక్, పెద్దగా అయినాయి. అక్క ఏంటంటే మీ పెద్దమ్మ ఎదిగే పిల్ల కాబట్టి పెద్దవి ఉండాలంట.
అమ్మా ఇది చూడు ఒకసారి, బాగా వచ్చింది,
అక్కడ చూపించు, అదొక ఫ్రాక్,
ఎంత బాగుందో.
ఇదొకటి. సో ఇది నా కోసం చీర పంపించింది,
ఇదే వరకు
అది నీకే, నీకే.
ఇదా? ఎప్పుడు వేసుకోను?
ఎల్లుండి రాఖీ వస్తుంది కదా, రాఖీ కోసం కుట్టించా.
ఓకే, రాఖీ రోజు వేసుకుంటా.
అండ్ ఇదొక బుల్లి ఫ్రాక్, క్యూట్ ఉన్నాయి కదా. సో ఫ్రాక్స్ అయితే అయిపోయింది కాబట్టి నెక్స్ట్ గాజులు. యాక్చువల్గా పూర్విక టైంలో గాజు గాజులు వచ్చాయి. ఒక నిమిషం ఉండు పూర్విక.
పక్కన
ఇవి వచ్చి గాజు గాజులు, దిష్టి గాజులు అన్నమాట.
గాజా పడితే పగలవా?
నీకు ఇవే వేసాము. యాక్చువల్లీ గాజులు అడిగాను, ఇప్పుడు రావట్లేదు దిష్టి గాజులు, ఇప్పుడు ప్లాస్టిక్ వచ్చినాయి. అదేంటి ఇవి మళ్ళా ఇవి ప్లాస్టిక్ తీసుకుంది, ఇవి మళ్ళీ ప్లాస్టిక్, అవి గాజు, దిష్టి గాజులు.
అంటే పగిలిపోతే వేయచ్చు కదా అని.
ఇది వచ్చి కాలికి కట్టడం కోసం, కాలికేనా
వాళ్ళకే.
దిష్టి తగలకుండా ఉండడం కోసము. ఏదో ఒకటి పంపిస్తా ఉంటది మా అక్క అయితే పాపం.
ఏంటి?
ధనియాల పొడి మా అమ్మ చేసింది, మన బాగాలేదని చెప్పాను, పాపం మళ్ళీ చేసి పంపించింది. మా అక్క చాలా బాగా చేస్తుంది, అంటే పత్తులు చేస్తున్నాను కదా.
అమ్మా ఏంటిది చూపిద్దామా? అమ్మా
కరివేపాకు పొడి నీకు ఇష్టం కదా, ఇది వచ్చి కరివేపాకు పొడి.
నాకు ఇష్టము. దాన్ని ఏదో ఒక పాక అంటారు, ఏదో ఆకంటారు దాన్ని.
కరివేపాకు
కరివేపాకు కాదు మొన్న తిన్నది.
కరివేపాకు అది మునగాకు పొడి ఆంటీ ఇచ్చింది. ఇవి వచ్చి తెలగపిండి, నేను చెప్తాను కదా తెలగపిండి కూర తెలగపిండి కూర అని చెప్పి, ఇదే అన్నమాట పౌడరు. యాక్చువల్గా నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు ఆయిల్ తీసిన తర్వాత పౌడర్ ఏదైతే ఉంటుందో ఆ పౌడర్ ఇది. బాలింతలు తింటారు తెలగపిండి.
ఇదేంటి మళ్ళీ సేమా?
సేమ్ అవే ప్యాకెట్స్ ఇవన్నీ.
ఓకే, నెక్స్ట్ అయితే గోరింటాకు పంపించింది. మా చెల్లి అయితే కాళ్ళకి పెట్టుకుంటుంది, చేతికి పెట్టుకుంటే అయితే నోట్లో పెట్టేసుకుంటుంది అని.
చెల్లి పడుకున్నప్పుడు పెట్టాను నాన్న, కాలికి చేతులకి.
కాళ్ళకి నైట్ పడుకుంటుంది కదా, అప్పుడు పెట్టేయచ్చు కదా.
నైట్ పెడదాము. అండ్
నేను ఉంటా నైట్. లాస్ట్కి వచ్చేసి నా గిఫ్ట్. నేను ఒకసారి ఓపెన్ చేస్తా.
ఉండు, ఇది చాలా స్పెషల్ ఇద్దరు పిల్లలకి. యాక్చువల్గా వాళ్ళ నాన్న ఉన్నప్పుడు ఓపెన్ చేద్దాం అనుకున్నా, లేడు.
And I think it's photo frame.
Close, కళ్ళు క్లోజ్ చేసుకో, ఓపెన్ చేయకు,
వావ్!
అప్పుడే ఓపెన్ చేయకు. బాగుందా?
బాగుంది.
చేయొచ్చా?
ఇద్దరు పిల్లలది ఇలా చేపించాను. ఇదిగో
నేనే నేనెంత బాగున్నాను.
నువ్వు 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 చెల్లి, మీరు పుట్టిన హాస్పిటల్, మీ బ్లడ్ గ్రూప్, ఇద్దరిది బ్లడ్ గ్రూప్ సేమ్, వాళ్ళ నాన్నది కూడా సేమ్.
ఐడియా ఎవరిది పిన్ని? ఐడియా ఎవరిది?
ఇటు నేనా?
బాగుంది.
నేనే చేయించాను.
అమ్మ నేను 3.5 kgs.
అప్పుడు నువ్వు 3.5 kgs, 3.2 kg.
ఇప్పుడు చెల్లి అబ్బా మర్మేడ్ ఎంత బాగుందో
నువ్వేమో మార్చి 5:15 పుట్టావు ఈవినింగ్, చెల్లి వచ్చి 9:27కి.
కదా.
సో ఇట్లా చేపించాను వీళ్ళిద్దరికి అక్క చెల్లెల కోసము.
ఇక్కడ తగిలిస్తావా?
చూద్దాం, పెడదాం.
బాగుంది.
అక్కడ స్క్రూ ఉంది, అక్కడ స్క్రూ ఉంది, తగిలియచ్చు కదా.
నచ్చిందా?
నాకు నచ్చేసిన చెల్లికి చూపిస్తే హ్యాపీ ఫీల్ అవుతుందో.
చెల్లి ఇప్పుడు హ్యాపీ ఫీల్ అవుతుందంట.
My two little angels, my two little angels.
Caption మీ నాన్న ఇచ్చాడు, my two little angels అనేది మీ నాన్న చెప్పమన్నాడు, I mean అలా పెట్టమన్నాడు. బాగుంది కదా నాన్న, నచ్చిందా? సో ఫినిషింగ్ అమ్మా
చాలా బాగుంది. అమ్మమ్మ చూడు,
బాగుంది. బా,
అటు చూడు, అటు చూడు.
ఇటు చూడు నాని.
అది ఎవరు? ఇది నేను, చెల్లి.
నేను ఇలా ఉన్నాను ఈరోజు.
ఏం కాదు, అటు తిరిగిలే, ఇంకంతే ఇంట్లో పని.
ఇది నేను, ఆహా చెల్లి.
నువ్వు కాదు చెల్లి, నువ్వు నాకు తెలదా? బాగుంది.
ఎలా ఉంది ఇద్దరు చెల్లెలది?
బాగుంది బాగుంది,
బాగుందా? చూపించు. బాగుంది కదా.
ఐడియా బాగుంది.
నీది తమ్ముడిది చేపిద్దామంటే మీ అమ్మకి డేట్లు మర్చిపోయింది.
మా మమ్మీకి అసలు డేట్స్
కాదు వదిలే, నేను పెడతా, ఎందుకంత కష్టం?
నాకు వస్తుంది, నాకు వస్తుంది, నాకు వస్తుంది.
ఇప్పుడు అర్జెంటుగా పెట్టేయాలి అక్కడ.
అవును, నాకు వచ్చింది.
అక్కడ బాగుందా? అక్కడ బాగుంటుందా?
ఏమో మరి ఇక్కడ ఏసీ ఉంది చూడు. మరి ఇక్కడ హ్యాండ్ పెడతాం కదా,
అవును కదా.
హ్యాండ్ పెడితే అక్కడ ఏసీ ఇటు సైడ్ హ్యాండ్ పెడితే ఇటు సైడ్ పెట్టినా అక్కడ 2 ఉన్నాయి కదా. సో అక్కడ హ్యాండ్ పెట్టి ఇది ఇక్కడ పెడితే బాగుండు.
అమ్మా చూడు ఎలా పెట్టిందో ఫోటో.
ఇటు సెట్ అయింది, ఇటు సెట్ అయింది.
అటు సైడ్ పెట్టాలి.
అటు సైడ్ మొన్న చేపించాం కదా, అది వస్తుంది.
అటు సైడ్ హ్యాండ్ చేయించుకున్నాం అది వస్తుంది
యాక్చువల్లీ ఇది మార్చాలి, లోపల పెట్టాలి. ఇది
లోపల.
లోపల పెడదాం నాన్న.
అయితే నీ మ్యారేజ్ ఫోటో ఇటు పెడతావా?
అక్కడ హోల్ కొట్టించిన తర్వాత అక్కడ పెడతా.
ఒక పని చేయి, నాది ఉంది కదా, నా తీసేసి ఇక్కడ పెట్టి అది అక్కడ పెట్టుకుందాం.
ఓకే. పూర్వికకి ఒక మంచి టాలెంట్ ఉంది కదా, ఆ టాలెంట్ని నేను ఉపయోగించుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే ఏదైనా ఒక మంచి శారీ, ప్లెయిన్ శారీ తీసుకొని దాంతో ఏదన్నా ప్రింట్ అంటే డిజైన్ చేపిద్దాం అనుకున్నా. ఎలాగో పెయింటింగ్ అది బాగానే చేస్తుంది. అండ్ ఇంకోటి టీవీలో చూసి కూడా మంచిగా డ్రాయింగ్ అది గీస్తుంది. మేడం గారు ట్యూషన్లో ఉన్నారు, లేదంటే నా కోసం అమ్మా అంటది నిజంగా. ఇవి వచ్చి అచ్చులు, అచ్చులే అంటారా,
మెహందీదా?
మెహందీ కాదు. ఇప్పుడు మనము ఏదైనా ఒక మంచి వైట్ శారీ అన్న ఎనీ కలర్ శారీస్ తీసుకున్నప్పుడు దానికి ప్రింట్ చేస్తారు కదా, పెయింటింగ్ తీసుకొని శారీకి కలర్స్ వేసే పెయింట్ ఉంటుంది కాబట్టి అందులో ముంచి ఇలాగా చేస్తే ఒక డిజైన్ వస్తుంది, శారీ ప్రింట్.
హ్మ్. ఓకే.
ఇట్లా చేపిద్దాము చెల్లుతా అనుకుంటున్నా.
హ్మ్.
అంటే నాకు ఒకసారి టైంపాస్ అవ్వట్లేదు, టైంపాస్ అవ్వట్లేదు అంటుంది. సో ఇలాంటి డిజైన్స్ తీసుకున్నాను. ఏదైనా ఒక శారీ తీసుకుంటాను, చీర పైన ఇట్లా చేపిస్తా.
బావుంది.
పికాక్, ఇది ఒక డిజైన్. పాపము ఇప్పుడు ఎవరైనా కొనుక్కోవడానికి వెళ్తారా? వాళ్ళు తడిచిపోతారా? అమ్ముకునే వాళ్ళు తడిచిపోతారా? అందులోనే ఈరోజు మార్కెట్ ఎక్కడ థర్స్డే.
అవును,
నువ్వు వెళ్తా అన్నావు, నేను వెళ్ళొద్దని చెప్పాను. అందుకే ఎల్లుండి పాడు తడిచిపోయేదాన్ని
సరే పొద్దునే తెచ్చుకోవచ్చు, మరి ఏం చేస్తాం?
కాదు. పాపం వెళ్ళిన వాళ్ళు తడిచిపోతారు. ఇప్పుడు అది కాదు, అంత పెద్ద వర్షం వస్తుంది.
ఎప్పుడు గురువారమే వస్తుంది వర్షం.
యాక్చువల్లీ వినాయక చవితి ముందు రోజే వినాయక చవితికి వస్తుంది వర్షము.
అవును,
కానీ ఈసారి వెరైటీగా ఎంత పెద్ద బాబు, ఎంత పెద్ద వర్షమో.
ఇది వర్షాకాలం, ఇది ఎప్పుడు వస్తుంది చెప్తుంది, ఎంత వర్షం వస్తుంది, పాపం ఎలాగెళ్తుందో,
పాపం వాళ్ళందరూ తడిచిపోతారమ్మ కొనుక్కోవడానికి వెళ్ళిన వాళ్ళు.
ఎలాగెళ్తుందో ఏంటి శైలజ.
తెలివైన వాళ్ళు ఏంటంటే 2-3 రోజుల ముందు తెచ్చి పెట్టుకుంటారు. కొంతమంది ఫ్రెష్గా దొరుకుతాయని చెప్పి రేపు పూజ కాబట్టి ఈ రోజు వెళ్తారు. పాపం వాళ్ళందరూ తడిచిపోతారు నాకు తెలిసి. అంకిత్ వాళ్ళు వెళ్ళిన ప్లేస్ లో లేదంట లక్కీగా, లేదు ఉంటే పాపం వాళ్ళు కూడా తడిచిపోయేవారు.
అవునా?
అమ్మా అట్లా మిక్సీలో వేసే బదులు సందిపత్రంలో రుబ్బితే బాగుంటది కదా.
ఏటమ్మా సందిపత్రులనా? తీసురా.
లేదా మన ఇంట్లో?
ఉందే, తీసురా. దాచాను, బీరులో పెట్టాను.
చింతపండు వేసావా?
ఇన్నాళ్ళగే సందిపత్రులు ఎవరు నూరుతున్నారో, మిక్సీలోనే వేస్తున్నారు. చాలా పని ఉంది.
పని ఎప్పుడు ఉండేదే లేమ్మా, టెన్షన్ పడకమ్మా. ఫస్ట్ ఊరికే టెన్షన్ పడితే పనులు అవ్వవు.
ముందు గోరింటాకు వేసేద్దాం పిల్లకి.
అమ్మ దీనికి కూడా పెట్టు. ఫస్ట్ చంద్రం పెట్టుమా.
దాన్ని పెట్టకూడదు, ఫస్ట్ ఇలా పెడతాను. మా పూర్వీకకి గోరింటాకు అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఎన్నిసార్లు అయినా పెట్టుకుంటది.
అమ్మా మా నేను అడుగుతున్నా, నువ్వు ఇలా పెట్టకపోతే ఇలానే ముంచేస్తే అయిపోతుంది కదా.
ముంచే ముంచే అలా ముంచేస్తే షేప్ రాదు.
కొంచెమే వచ్చింది.
అందుకే ఇలా పెట్టుకోవాలి నీట్గా. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం అప్పుడు మా అక్క వచ్చింది. మా అక్క నాకు కాళ్ళకి మంచిగా చేతులకి తనే పెట్టింది ఇలా చాచు. అప్పుడు నాకు కామెంట్లు ఏం పెట్టారంటే, మీ అక్కతో కానీ గోరింటా పెట్టించుకున్న సిగ్గు లేదా, మీ అక్క నీకన్నా పెద్దదా అని అడిగారు. అక్కతో అమ్మతో గోరింటాకు పెట్టించుకోకూడదా అండి? ఏంటో నేను కొంతమందికి ఏది చేసినా నెగిటివ్గా కనిపిస్తుంది, కొంతమందికి పాజిటివ్గా అనిపిస్తుంది. గోరింటా పెట్టించుకుంటే తప్పేంటో నాకు అసలు అర్థం కాదు. అప్పుడు అలాంటి కామెంట్లు పెట్టారు.
సరే కానీ చెల్లికి పెట్టవా?
చెల్లికొద్దు నాన్న, చంటిపాప కదా, మళ్ళీ ఎందుకు వద్దొద్దు, మళ్ళీ పడలేదు అనుకో మీ నాన్నతో నేను పడలేను.
ఎందుకు? కాళ్ళకే కదా.
నీకే అసలు యాక్చువల్లీ గోరింటా పెట్టుకున్న తర్వాత కొంచెం ఏంటో ఒరిసినట్టు అనిపిస్తుంది కదా, ఒక రకంగా అవుతుంది కదా స్కిన్. అలా వస్తేనే కిషోర్ ఎందుకు పెట్టావు అది ఇది అని చెప్పి చాలా ఇది చేస్తాడు.
మా వాటర్ వేసుకున్నప్పుడు కూడా అలానే వస్తుంది కదమ్మా.
వస్తుంది కానీ నువ్వు మనుషుల్ని తిట్టించడానికి ఎక్కువ చేస్తావు కదా.
నేనంటే నాన్న నాన్న నా నేను నాన్న కూతుర్ని.
చెల్లి కూడా నా కూతురు.
అందుకేనా?
అది నా కూతురు కాదులే, అర్థమైపోయింది దాని చేష్టలు చూస్తే.
కాదు, ఏమంటారు, వీడియో తీసిన ఫోటో తీసినప్పుడు.
పాపం అమ్మమ్మ ఎంత కష్టపడుతుందో చూడు అక్కడికి వెళ్ళి. పాపం నిజంగా దేవత మా అమ్మ.
దేవత ఇంకా చూడు, పాలు పొంగ పెట్టుకున్నా ఇక్కడ ఉంటే
హలో పెట్టవా?
అయిలే పెట్టి మర్చిపోయాను, పొంగిపోయింది చూసావా? కోల్గేట్తో తోమితే తెల్లగా వచ్చినాయి.
అంటే అంత వైటా?
ఇంకా ఇంకా తోముతున్నాయి, ఇలా నల్లగా ఉన్నాయి, ఇలా వైట్గా వచ్చినాయి తెల్లగా.
చూద్దాం. అవి వాష్ చేయాలా?
ఈ వాసన చేస్తాను.
అది అప్లై చేసి ఎంత టైం ఉండాలి?
ఇప్పుడు తోమేసుకొని కడిగేసి క్లాత్ తుడిచేది.
కోల్గేట్ పౌడర్ కూడా యూజ్ చేస్తారు కదా.
పౌడర్ చేసుకోవచ్చు, కోల్గేట్ పేస్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
కాదు నాని, ఆల్రెడీ అప్లై చేసావు కదా, ఎంత టైం అయింది అంటున్నా.
చేసాను ఇంకో ఇదిగో చూడు, వెంటనే తెల్లగా వచ్చేది.
ఎంత తెల్లగా ఉందా?
కాదంకి నీకు చెప్పింది ఏంటి? అంతసేపు వెళ్ళి తెచ్చింది నాకు కేవలం బంతిపూల కోసమారా? నేను అక్కడికి ఎందుకు వెళ్ళమన్నాను? రారా ఇట్రా, ఇంకోసారి ఇట్రారా. మీరు అందరూ అడుగుతున్నారు కదా ఈ మధ్యన మీ రైట్ హ్యాండ్ కనిపించట్లేదు కనిపించట్లేదు అని.
మిర్రర్లో చూసుకుంటున్నాడు.
ఆ?
చూసేసింది.
మా రైట్ హ్యాండ్ కి పాప పుట్టింది,
దా.
అందుకని బాబు చాలా బిజీ అయిపోయాడు. పాప పుట్టింది, రావడం మానేశాడు.
అమ్మా పిలువమ్మా.
అంకిత్, పాప పుట్టింది కదా, ఎందుకు రావట్లేదు నా దగ్గరికి అందరూ అడుగుతున్నారు. చెప్పు, బిజీయా? చెప్పరు అక్కడ. ఆ? అంత దూరం వెళ్ళి ఏం మోసుకొచ్చారు రా? రెడ్ బంతి పూలు అదొక కలర్ అదొక కలర్ మోసుకొచ్చారు. అక్కడ నేను గులాబీ పూలు అడిగాను, పూలమాలలు అడిగాను, వాటన్నిటికీ పంపిస్తే
మా అవన్నీ కాదు మా చెప్పేది. ఇగో ఈయనేమో తడవలే, ఈయన కొంటూ ఉంటే ఈయన ఏం చేసిండు, బయట పోయి తడుస్తూ కూర్చున్నావు ఎంత చేసిండు.
కాదు, బండి నడిపాడు కాబట్టి తాగలేదు, హెల్మెట్ పెట్టుకున్నాడు,
మరి బట్టలు ఎందుకు తడవలే?
రైన్ కోట్ వేసుకున్నాడు.
సర్లే చెల్లెలు వేసుకోవద్దు వదిలే. పువ్వులు వచ్చాలి గోరింటా పెట్టుకున్న తర్వాత. కనీసం పిన్ని నేను పెడతానన్న మాట వచ్చిందా నీ నోట్లోంచి?
పెడతాను పిన్ని,
అసలు అన్నావా నువ్వు ఇంత కష్టపడి నేను పెట్టుకుంటే పిన్ని నేను పెడతాను పిన్ని అన్నావా?
నువ్వు పెట్టుకున్నావు అప్పటికి.
అన్నమన్నా తినిపిస్తుంది ఇప్పుడు నీకు? అన్నం కూడా తినిపించదు.
అన్న ఉప్మా తినిపించడానికి ఎందుకు, నేను తింటా.
అడుగు, ఏదో అడుగుతున్నావు.
ఆ ఇద్దట్లో ఎవరు బాగున్నారు
చెల్లే
మా? ఎవరు బాగున్నారు మా? ఎవరు బాగున్నారో చెప్పు.
నువ్వే.
నువ్వు ఫీల్ అవుతావని అలా చెప్తు.
అంత లేదు చెప్పు,
ఇద్దరు బాగున్నారు,
దగ్గరికి రా,
నిజం చెప్పు. ఎవరు క్యూట్ పుట్టినట్టు?
ఇద్దరు బాగున్నారు నానా.
దగ్గరికి రా పూర్వి.
అంత లేదు, ఎవరు క్యూట్ పుట్టిన?
నానా ఇద్దరు నాకు పుట్టినోలే నాన్న, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ నేను అనలేను.
లేదు, ఎవరు క్యూట్ పుట్టినట్టు నేను పింకిష్ గా పుట్టినట్టు.
పింకిష్గా అయితే నువ్వు పుట్టావు.
అయితే నేనే ఇష్టం.
అది ఇలా ఇలా అంటే ఊడిపోతుంది మొత్తం, పెట్టి కూడా యూజ్ ఉండదు. నేను జస్ట్ పెట్టినందుకు ఇంత బాగా పండింది.
చూపి పెట్టిన.
ఆల్రెడీ ఆ ఇండెక్స్ ఫింగర్ తో మొత్తం లాగి పాడేస్తుంది.
పూర్వి పోతుంది నాన్న, కొంతసేపు ఉంచుకోనా, ఇలా పెట్టుకోవాలి ఆరుతుంది. ఇక్కడ క్లిప్
<laughs>
ఎల్లో వేయాలిరా, అక్కడ ఎల్లో వేయాలిరా బాబు.
అయ్యా
ఎల్లో
టూ వేయాలి.
ఇట్రా నేను ఇటు సైడ్కి అనవసరంగా వేసాను, నేను బాగా కూర్చాను.
ఇదిగో.
ఎల్లో వేయాలి. పురుగు
బాబాయ్
ఆడ అనుకుంటాడు ఈ మేడంకి రాకపోతే కోపడుతుంది, వచ్చినప్పటి నుంచి చేసే వీడియోలో చూపిస్తుంది, రాకపోతే మలుగుతుంది. ఎంతరా పువ్వులు? 50 రూపాయలా
కేజీ 50.
కేజీ 50. ఒళ్ళిపోయిన పువ్వులు, అందుకే 50 రూపాయలకి ఇచ్చాడు.
ఎందుకు బేరం ఆడాల్సింది కదా 1 రూపాయలకి.
వెళ్తాం అప్పుడు మంచిగానే ఉండే.
ఇంకేం బేరము, కేజీ 50 రూపాయలకి ఇస్తాడు.
వర్షం అది పడి ఇది అయిపోయినట్టుంది. అప్పుడు మంచిగా మంచిగానే ఉండే కదా వర్షం.
లేదురా, ఇగో ఒళ్ళిపోయిన,
ఏమో అప్పుడు మంచిగానే ఉండే. అంటే మన కవర్లో మా వర్షం వల్ల ఇది అయిపోయింది కానీ.
ఇగో ఒళ్ళిపోయిన, అందుకే అలా ఇచ్చాడు. లేకపోతే ఎందుకు ఇస్తాడు 50 రూపాయలు కేజీ పూలు?
మమ్మల్ని కడుక్కోచ్చా?
ఇంకో ఇదే ప్రాబ్లం అండి, పెట్టే వరకు ప్రాణం తీసేస్తుంది. ఇంకా పెడితే నాకేం సంబంధం లేదు, తీసేసుకో, నువ్వు తీసుకో, నీ ఇష్టం.
ఎర్రవండి ఎర్రవండి అమ్మా.
నేను చెల్లి లేచే వరకు ఉంచుకుంటా, కాలుకి చెల్లి లేగిస్తే ఇంక తీసేయాల్సిందే,
మా నేను చెల్లెలు వేసిన కదా అలా
ఏం అవసరం లేదు, నీ ఇష్టం.
మా ఊడిపోతుంది మా.
ఎక్కువసేపు ఉంచితే అది ఆటోమేటిక్. అది ఎంత నష్టం, వంకలు చేసేసావు పూర్విక, షేప్ అంతా పోయింది, అంత మంచిగా పెట్టా నేను. ఇది ఒక దండ. మీరు అనుకోవచ్చు ఎందుకంటే ఇంత కష్టము, దండలు కొనేసుకోవచ్చు కదా మీరు అనుకోవచ్చు, కానీ ఏమైతుందంటే గుచ్చుకుంటుంది, సూతుంది.
లేదు పడుతుంది
దండలు ఒక్కొక్కటి 20 రూపాయలు 25 రూపాయలు అలా చెప్తున్నారు. ఇదొకటి ప్లస్ ఇదొకటి.
మా.
అయితే మా వాళ్ళు చేసిన విడ్డూరం ఏంటంటే, యాక్చువల్గా ఎవ్రీ టైం నేనే వెళ్తానండి, బట్ ఏంటంటే ఇప్పుడు కొంచెం డెలివరీ అయింది కాబట్టి అంత ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను బయట. అయితే 50 రూపాయలు కేజీ అంటే నాకు డౌట్ వచ్చింది, 50 రూపాయలు కేజీ ఎవరు ఇస్తున్నారంటే, లేదు మేడం ఇక్కడ ఇస్తున్నారంటే, ఇంకొక చోట వచ్చి 130 రూపాయలు కేజీ, 150 చెప్పారంటే 80 రూపాయలు అడగమన్నా ఇవ్వనన్నాడు, 100 రూపాయలు అడగమన్నా ఇవ్వనన్నాడు.
కేజీ.
సరేలే ఇంకా మూరలు తీసుకుందంటే మూరలు కూడా 25 రూపాయలు 30 రూపాయలు చెప్తున్నారు. అది కూడా 200కి 10 మూరలు అన్నారు, కానీ 10 మూరలు ఉండవు, 7 మూరలు ఉంటాయా? 7 మూరలు ఉంటే వద్దని చెప్పారు. మొత్తానికి మా వాళ్ళు ఘనకార్యం చేసినట్టు మేడం 50 రూపాయలకి కేజీ అంటే తెచ్చారంటే తెచ్చారా బాబు, అదొక 2 కేజీలు ఇదొక 2 కేజీలు అంటే తెచ్చారు. తీరా చూస్తే ఏమైపోయినాయంటే పువ్వులు కొన్ని ఒళ్ళిపోయినాయి. పర్వాలేదులే నడుస్తుంది.
ఇంకానే అమ్మా ఇంకొకరు 25 రూపాయలకో 10 రూపాయలకో అమ్మితే తెచ్చేసారు.
ఈ గోరింటాకు చూపించు, ఉంచుకోలేదు, తొందరగా తీసేసింది. ఈ పాపకి ఇదే ప్రాబ్లం.
ఇది అక్కడ అందుకే
సో ఓపిక అయితే అయిపోయిందండి మొత్తానికైతే. పువ్వులు అయితే కట్టేశాను. అదృష్టం కొద్దీ నా చిన్న కూతురు బొజ్జోని ఉంది, లేదంటే పాపం ఏడుస్తూ ఉంటే నాకు కూడా చేయడానికి ఇబ్బంది అయిపోయేది.
ఇది పెట్టచ్చా?
కుదిరితే హ్యాండ్కి గోరింటా పెట్టుకుంటాను, లేకపోతే లేదు. మళ్ళీ రేపటి వీడియోలో రేపు ఏం జరుగుతుంది వ్రతం అనేది రేపు వీడియో, ఆ వీడియోలో కలుద్దాము.
సో మా అమ్మ అయితే చాలా కష్టపడ్డది, మీరు చూడలే వీడియోలో. సో నేను కూడా కష్టపడినా, ఈ చెంటారంట నాకు.
సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.
అంతవరకు Bye.
బాయ్.
Subscribe now and press the bell icon. Never miss an update.